హలో అండి, welcome to my channel Anshu vlogs at home. ఈరోజు నేనైతే నా evening routine vlog అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక కాసేపు పిల్లలతో ఆడేసుకొని నేనైతే ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఆరెంజ్ పౌడర్ అయితే యూస్ చేస్తున్నానండి. అందులోకి మనము మిల్క్ కానీ అలోవెరా జెల్ కానీ లేకపోతే రోజ్ వాటర్ కూడా మనము యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకొని థిక్ పేస్ట్ కింద చూసుకొని అప్లై అయితే చేసుకుంటున్నానండి. మనము ఏ ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నా కూడా ఫస్ట్ అయితే మన ఫేస్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. దాని తర్వాతే ఏదైనా అప్లై చేసుకోవాలి. ఇలా థిక్ పేస్ట్ కింద అయితే మనము వాటిని మిక్స్ చేసుకోవాలండి. నేను వెళ్ళి ఫేస్ వాష్ అయితే చేసుకొని వచ్చానండి. నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడైతే నేను ఆ ఫేస్ ప్యాక్ని మంచిగా అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసుకునేటప్పుడే మంచిగా స్క్రబ్ కూడా చేసుకోండి, ఏమన్నా డర్ట్ ఉన్నా పోతుంది. ఇలా వీక్లీ వన్స్ అయినా మనము ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా మన ఫేస్పై అప్లై చేసుకోవచ్చండి. దానికోసం మనం బ్యూటీ పార్లర్లకే వెళ్ళనక్కర్లేదు. ఇంట్లో ఉన్న వాటితో కూడా మన ఫేస్ నీట్గా అయితే ఉంటుందండి. ఇది నేను కొనలేదండి, ఈ పౌడర్ అయితే మా సిస్టర్ వాళ్ళు వచ్చారు కదా హాలిడేస్ అని, మా సిస్టర్ దగ్గర ఉంటే అప్లై చేసి చూద్దాం కదా అని అయితే ఇప్పుడు నేను అప్లై చేసుకుంటున్నానండి. ఇలా నీట్గా అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత మనము ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, అలా మంచిగా స్క్రబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ ప్యాక్ అయితే మనకు చక్కగా ఆరిపోయే వరకు అయితే ఉంచేసుకొని, ఆరిపోయిన తర్వాత మంచిగా క్లీన్ అయితే చేసేసుకుందామండి. నేను క్లీన్ చేసి చూపిస్తాను. నేను కూడా ఫస్ట్ టైమే యూస్ చేశానండి. ఎలా ఉంది అన్నదైతే నాకైతే అర్థం కాలేదు. అంటే యూజ్ చేయగా చేయగా అయితే అర్థమవుతుంది అనుకుంటాను. మీకు ఏమైనా డిఫరెన్స్ తెలుస్తుందా అండి? తెలిస్తే నాకు కొద్ది కమెంట్ చేయండి. నేను, మా సిస్టరు, మా మదరు, అక్క పిల్లలు, పాప అందరం అయితే బయట కాసేపు మంచిగా కూర్చొని ఉన్నామండి. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, మేము కూడా అలానే మంచిగా మాట్లాడుకుంటున్నామండి. అక్క వాళ్ళు రేపైతే ఊరెళ్ళి ఊరెళ్ళిపోతారండి.
పిల్లలైతే కాసేపు ఆడుకుంటారు, కొట్టుకుంటారు, అస్సలు స్థిరంగా ఒక్క చోటు ఉండట్లేదండి బాబోయ్. చూశారు కదా, ఇది మా పాప అయితే అంత చిన్నగుంది, ఎంత గోల చేస్తుందో అండి. గట్టి గట్టిగా అరిచేస్తుంది. పిల్లలు ఒక నిమిషం కనిపించకపోతేనే ఓతగా అటు ఇటు వెతికేస్తుందండి. రేపు వాళ్ళు ఊరు వెళ్ళిపోయాక ఏం చేస్తుందో ఏంటో అని భయంగా ఉంది. చూశారు కదండి, గేట్ వరకు అయితే వెళ్ళింది. వాళ్ళు ఎవరు రావట్లేదని మళ్ళీ బ్యాక్ అయితే వచ్చి వాళ్ళని పిలుస్తుంది. చూసారా దాని వేషాలు ఎలా ఉన్నాయో. ఇక్కడ మా సిస్టర్ వాళ్ళ బాబు హాయ్ చెప్తున్నాడండి. అది చెప్పే చూసి మా బుడ్డది వస్తే దాన్ని కూడా హాయ్ చెప్పమన్నాను. మంచిగా హాయ్ చెప్పేసి అయితే వెళ్ళిపోయిందండి. ఇక్కడ నాకు మా సిస్టర్కి డిస్కషన్స్ అయితే ఇంకా అవ్వలేదండి. మీలో కూడా ఇలా మీ సిస్టర్స్ వస్తే మంచిగా మాట్లాడుకోవడాలు పోట్లాడుకోవడాలు ఉంటాయా అండి? మాకైతే మ్యారేజ్కి ముందైతే మంచి గొడవ పడుకునే వాళ్ళం అండి. ఇప్పుడైతే గొడవలు ఏం లేవులే అండి, మంచిగా ఉంటాము కలిసి. కొన్ని రోజులైనా మంచిగా ఉండాలి కదా అనేసి అయితే ఇప్పుడు నేను మా సిస్టర్ వాళ్ళ బాబు అయితే షాప్కి అయితే వెళ్తున్నామండి. ఇంట్లోకి చపాతీ పిండి తీసుకొని వద్దామని అయితే వెళ్తున్నామండి. ఇక్కడ నేను మా అబ్బాయితో అడుగుతున్నానండి, ఏమైనా కొనుక్కుంటావా అంటే అని అన్నాడండి. నేనైతే వద్దు అని చెప్పి అన్నాను. వాడితో ఆడుకుంటూ ఉంటానండి. ఇప్పుడు ఏదైనా కొనిపించానంటే మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఫుడ్ అయితే తినరండి. అందుకనేసి అయితే నేను ఏమీ తీపివ్వలేదు. కావాల్సింది తీసేసుకొని అయితే నేనైతే ఇంటికి స్టార్ట్ అయిపోయానండి. ఇంటికి వచ్చేసాక ఇంకా నైట్ ఫుడ్ కోసము ప్రిపరేషన్స్ అయితే అవుతున్నాయండి. చపాతీ చపాతీ కోసం గోధుమ పిండి అయితే మిక్స్ చేసుకుంటున్నాము. ఇలా మనకి ఇంట్లో సిస్టర్స్ కానీ మదర్ కానీ ఇలా అంటే మనం కంటే పెద్దవాళ్ళు ఉన్నారంటే మనకు ఇంట్లో అయితే పనే ఉండదండి. ఇప్పుడు మా సిస్టర్ అయితే గోధుమ పిండి కలుపుతుంది, అమ్మ అయితే కర్రీకి రెడీ చేస్తుందండి.
ఇప్పుడు మనకి ఏ పని ఉండదన్నమాట వీళ్ళు ఉన్న రోజులు అనమాట. చపాతీలోకి మేమైతే బంగాళదుంప కర్రీ అయితే చేసుకున్నామండి. అమ్మ అయితే బంగాళదుంపకి ముందుగా తొక్క తీసేసి కట్ చేసి వాష్ చేసి పెట్టుకుందండి. ఇప్పుడైతే కర్రీని కూడా ఒకసారి ఎలా చేస్తుందో చూద్దామండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి అందులో కొద్దిగా ఆనియను, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా వేసి అవి కాస్త మగ్గిన తర్వాత అందులోకైతే కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని అయితే యాడ్ చేసిందండి. యాడ్ చేసి కాసేపు మిక్స్ చేసి లిడ్ అయితే పెట్టేసిందండి. ఈలోపు నేనైతే పిల్లల దగ్గరికి వెళ్ళానండి, ఏం చేస్తున్నారా అని. వెనక దాక్కున్నాడే వాడు మా సిస్టర్ వాళ్ళ చిన్న అబ్బాయి అండి. వీడియో తీస్తున్నానండి, వీడియో తీస్తున్నానని చెప్పేసి వెనక్కి వెళ్ళి దాక్కున్నాడండి. ముగ్గురు మంచిగా టీవీ చూసుకుంటున్నారండి. ఈలోపు ఇవి మగ్గిపోయాయి. ఈ కర్రీ చాలా సింపుల్గా చేసేస్తుందండి అమ్మ అయితే. చపాతీలకి ఎక్కువ శ్రమే ఉండకోకుండా అయితే ఉంటుందండి. అలానే చాలా టేస్టీగా కూడా అయితే ఉంటుందండి. ఒకసారి మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి అమ్మ అయితే కొద్దిగా పసుపు, ఉప్పు అయితే యాడ్ చేసిందండి. యాడ్ చేసి మిక్స్ చేసి కాసేపు అలా వదిలేసింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ను కూడా అయితే యాడ్ చేసిందండి. టమాటోస్ కూడా వేసిన తర్వాత మంచిగా అయితే మిక్స్ చేసేసేయాలండి. అమ్మ అయితే మసాలా అయితే వేసేస్తుందండి. నేను వీడియో తీద్దామనే లోపు పిల్లల దగ్గరికి వెళ్ళి వచ్చేలోపు అమ్మ అయితే చాలా వరకు అయితే వేసేసి మిక్సీ కూడా పట్టేసిందండి. అందులో కొద్దిగా ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, గరం మసాలా దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ వేసేసి ఉప్పు, కారం, పసుపు అవన్నీ కూడా అందులోనే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసి ఆ పచ్చివాసన పోయిన తర్వాత మనము తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని మనము కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఈలోపు అమ్మ చపాతీ కూడా చేస్తుందండి. మీలో మడత చపాతీ అంటే ఎంతమందికి ఇష్టం అండి? మా ఇంట్లో ఎప్పుడు చపాతీ చేసినా మడత చపాతీనే చేస్తుందండి అమ్మ. చప చపాతీలన్నీ అయితే చేసేసామండి. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈలోపు నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసానండి. వచ్చేసి నేను కూడా ఇంకా తినేస్తున్నానండి. చపాతీ విత్ పొటాటో కర్రీ మంచి కాంబినేషన్ కదండి. నేనైతే నా ఫుడ్ని మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే తింటున్నానండి. తినేసిన తర్వాత అందరూ తిన్న తర్వాత అంట్లయితే క్లీన్ చేసేసుకొని నైటే కిచెన్ అంతా నీట్గా పెట్టేసుకొని అయితే వెళ్ళి పడుకుంటున్నామండి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు ఉదయాన్నే కిచెన్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. కిచెన్లోకి వెళ్ళంగానే మనము మంచిగా మన వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ అన్ని అంట్లన్నీ తోమేసిన తర్వాత మేము వెళ్ళి మేమైతే వెళ్ళి పడుకున్నామండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే మన ఛానల్ని షేర్ కూడా చేయండి. Thanks for watching.